నిరుద్యోగుల కలలు సాకారం చేసిన ఏపీ సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు నిరుద్యోగులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు కడపలో చంద్రబాబు, నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. కోటిరెడ్డి సర్కిల్లో టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు బొజ్జ తిరుమలేష్ ఆధ్వర్యంలో నిరుద్యోగులు మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడం పట్ల కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ షేక్ సిద్దిక్ మాట్లాడుతూ నిరుద్యోగుల ఓట్లతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం నిరుద్యోగుల ఆశలను నెరవేర్చేందుకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ తీసుకురావడం ఆనందంగా ఉందన్నారు.
నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కన్వీనర్. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే నిరుద్యోగులు వేసినటువంటి ఓట్ల వల్లనే అధికారంలోకి వచ్చింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి ఇస్తాం, మొట్టమొదటి సంతకాన్ని మెగా డిఎస్సి మీద పెడతామని చెప్పేసి చెప్పిన తర్వాత అధికారంలోకి రా వచ్చిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టి టెట్టు కూడా నిర్వహించి ఆయన పుట్టినరోజు సందర్భంగా మెగా డిఎస్సికి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఆయన పుట్టిన రోజు కానుకగా నిరుద్యోగులు ఈరోజు పండగ చేసుకుంటున్నారు. ఆయన చిత్రపటాలకు, నారా లోకేష్ గారి చిత్రపటాలకు పెద్ద ఎత్తున నిరుద్యోగులందరూ కూడా పాలాభిషేకం చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో చూస్తే పాలకులు జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు నిరుద్యోగులకు డిఎస్సి నోటిఫికేషన్ ఎక్కడా, మీరు ఇచ్చినటువంటి హామీ ఏది అని అడిగితే ఇంతకు డిఎస్సి అవసరమా అన్నటువంటి పాలకులు గత పాలకులు. కానీ చెప్పిన మాట ప్రకారం మెగా డిఎస్సి మీద మొదటి సంతకం చేయడమే కాకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీ దాదాపుగా ఎనభై శాతం ఉద్యోగాలను, టీచర్ ఉద్యోగాలను ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే భర్తీ చేశారు. ఆయనకు నిరుద్యోగులందరూ కూడా, డిఎస్సి అభ్యర్థులందరూ కూడా ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీ పితామహుడుగా చంద్రబాబు నాయుడు గారిని చెప్పుకున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారికి యావత్ డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఖచ్చితంగా కూటమికే ఈ నిరుద్యోగ అభ్యర్థులు వెన్నుదన్నుగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నారు.
సాయిపేట్ నివాసి, కడప నుంచి మాట్లాడుతున్నాను. నేను డిఎస్సి ఆస్పిరెంట్. గత ఫైవ్ ఇయర్స్ నుంచి నేను వెయిట్ చేస్తూనే ఉన్నాను. డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వంలో ఎటువంటి నోటిఫికేషన్ రాలేదు. జస్ట్ టెట్ నామమాత్రంగా నిర్వహించడం జరిగింది. అది కూడా లాస్ట్ మూమెంట్లో జరిగి జరిగింది. అది చాలా బాధాకరంగా ఉంది నాకైతే. ఇప్పుడు ఏదైతే సంతకం చేశారో ఆ మాట ఇంప్లిమెంటేషన్లో వచ్చింది కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాం. దానికి మేము డిఎస్పి ఆస్పిరెంట్స్ అంటే నిరుద్యోగ యువత చాలామంది ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్. వాళ్ళంతా వాళ్ళంతా తరపున నుంచి నేను thanks చెప్పుకుంటున్నాను. ఏదైతే ఇప్పుడు ఆన్లైన్ కాకుండా ఓల్డ్ is gold అన్నట్టుగా పాత పద్ధతిలోనే ఆఫ్లైన్ ఎగ్జామ్ జరిగితే తెలంగాణ మాదిరిగా మనకు న్యాయం జరుగుతుంది జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ న్యాయం అనేది జరుగుతుంది. అది నా ఒపీనియన్. చాలామంది అదే ఒపీనియన్గా ఒపీనియన్తోనే ఉన్నారు. డిఎస్పీ ఆస్పిరెంట్స్ ఆఫ్లైన్లోనే ఉంటూనే ఆఫ్లైన్లో ఎగ్జామ్ ఉంటేనే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది మాకు. ఇది ఆన్లైన్లో అంటే ఒకరికి ఈజీగా ఒకరికి కష్టంగా వస్తుంది. మార్పులు చేర్పులు అనేది మళ్ళీ నార్మలైజేషన్ అంటారు, అదంతా మాకు టెన్షన్గా ఉంటుంది. మానసికంగా మళ్ళీ మనము కుమిలిపోతాము మేము నిరుద్యోగ నిరుద్యోగం యువత అంతా వాళ్ళంతా. ఇప్పుడు ఆఫ్లైన్ నిర్వహిస్తే బాగుంటుంది. ప్లస్ సిలబస్ ఎక్కువగా ఉంది కాబట్టి అట్లీస్ట్ త్రీ మంత్స్ మాకు టైం ఇస్తే ఆ త్రీ మంత్స్ బాగా యూజ్ చేసి మంచిగా మార్క్స్తో మంచి మెరిట్తో ఏమి మన కడప జిల్లాకి మొత్తం మంచి పేరు తెస్తామనేది నా ఒపీనియన్. Thank you అండి.
నిన్నటి రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో నిరుద్యోగ యువతీ యువకులు గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడి ఒక్క నోటిఫికేషన్ కూడా రిలీజ్ కాకుండా కోచింగ్ ఇన్స్టిట్యూషన్లలో వేల రూపాయల డబ్బులు వెచ్చించి చివరికి తిరిగి ఇంటికి వెళ్ళలేనటువంటి పరిస్థితులలో ఆ రోజు ఎలక్షన్ టైంలోనే చెప్పారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే డిఎస్సి మీద మొదటి సంతకం పెడతాను, ఆ తర్వాత నోటిఫికేషన్ ఇస్తానని చెప్పి ఆ రోజే మాట ఇచ్చాడు. ఆ మాటను నిలబెట్టుకున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అయితే ఈరోజు డిఎస్సి అభ్యర్థులుగా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ తక్కువ టైంలో విద్యార్థులు ప్రిపరేషన్కు కొంత ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒక మూడు నెలల పాటు ఎగ్జామ్షన్ అవకాశం కల్పించమని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఆ రకంగా ఈ ప్రణాళికాబద్ధమైనటువంటి ఆలోచనను చేయాలని చెప్పి ఆ రకంగా నిరుద్యోగులకు మరింత మందికి అవకాశం కల్పించేట్టుగా ఈ ప్రణాళిక ఉండాలని చెప్పి మేము ఆర్ఎస్ఎఫ్గా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.